అర్హులైన పేదలకు ఇళ్ల స్థలం రెండు సెంట్లు ఇచ్చేంత వరకు, సెంట్లు ఇచ్చేంత వరకు అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలకే ఇళ్ల స్థలాలకు రెండు స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలకు ఇళ్ల స్థలాలకు రెండు స్థలంలో స్థలం ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలకు ఇళ్ల స్థలానికి రెండు స్థలాల స్థలం ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాలు, అమీన్ నగర్ పేదలకు ఇళ్ల స్థలాల స్థలం ఇచ్చేంత వరకు పోరాటం, మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్లోని పేదలకు స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చేంత వరకు, అమీన్ నగర్లోని పేదలకు ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఇచ్చేంత వరకు, కూటమి ప్రభుత్వం చెప్పినట్లు ఇల్లు కట్టుకోవడానికి రెండు స్థలం ఇచ్చేంత వరకు, కూటమి ప్రభుత్వం హామీ మేరకు ఇల్లు కట్టుకోవడానికి రెండు స్థలం ఇచ్చేంత వరకు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమీన్ నగర్ ఆరు వార్డు ప్రజలకు ఇల్లు స్థలాలు ఇచ్చేంత వరకు, అర్హులైన అమీన్ నగర్ పేదలకు ఇల్లు స్థలాలు ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇల్లు స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలకు ఇల్లు స్థలాలు ఇచ్చేంత వరకు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు స్థలం ఇచ్చేంత వరకు, పేదలకు ఇల్లు కట్టుకోవడానికి రెండు స్థలం స్థలం ఇచ్చేంత వరకు పోరాటం, పోరాటం, మాకు స్థలం ఇచ్చేంత వరకు పోరాటం, పోరాటం, ప్రభుత్వం మాకు స్థలాలు ఇచ్చేంత వరకు, కూటమి ప్రభుత్వం హామీ మేరకు ఇల్లు కట్టుకోవడానికి రెండు స్థలం ఇచ్చేంత వరకు, అమీన్ నగర్ పేదలకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చేంత వరకు. కాబట్టి వీళ్ళకి నివాసం ఉండే ఏరియాలో ఏదైతే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు స్థలం పట్టణాల్లో మూడు సెంట్లు రూరల్లో చెప్పారు. కాబట్టి అనుకూలమైన వాతావరణంలో వీళ్ళకి ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విన్నవించుకోవడానికి వ్యక్తిగత అర్జీలతో వచ్చినాం సార్. ఇప్పుడు మీ అందరికీ వ్యక్తిగత అర్జీలు ఉన్నాయి, మీరు కలెక్ట్ చేసుకొని కాపీ అంటే ఒక్కొక్కరికి ఒకసారి కాపీలు వ్యక్తిగత అందరివి ఫోటో స్టార్ట్ ఉన్నాయి, ఒక్కొక్కరు సింగిల్. ఈ రకమైన అర్జీలు వాళ్ళ దగ్గర ఒకటి ఉంది.
అంటే దీనికి ఏదైనా ఎవిడెన్స్ పెట్టాలి మీరు, రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు.
అది ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్.
Okay okay.
ఇవన్నీ పో ఇవన్నీ రెండో కాపీ మీరు తీసుకున్నట్లు మాకు రిసీవ్డ్ దీని మీద సీల్ వేసి మాకు ఇవ్వాలని. ఈ వ్యక్తిగత అర్జీలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవి సెకండరీ.
మీరు మాకు రిసీవ్డ్ కాపీ
ఓ అసలు
దీన్ని పెట్టించేసి మీరు
అరసాకండి. ఏంది కడతన్నారమ్మా? ఏంది మాట్లాడదంటే?
రీసెంట్గా గవర్నమెంట్ కూడా టౌన్లో రెండు సెంట్లు ఇమ్మని చెప్పి ఉంది. జెన్యున్గా ఇంటి స్థలాలు లేని వాళ్ళు అప్లై చేసుకోండి, దాన్ని బట్టి శాంక్షన్ చేస్తాం. గతంలో కూడా శాంక్షన్ చేసాం చాలా మంది. మీరు ఎవరైతే జెన్యున్గా ఇంతవరకు ఇంటి స్థలాలు లేకోకుండా ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా టౌన్లో రెండు సెంట్లు, విలేజ్లో గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు ఇంటి స్థలం జాగా చూపిస్తాము. జెన్యున్గా ఉండే వాళ్ళు అప్లై చేసుకోండి. మీ దగ్గర ఏమేమి ఎవిడెన్సెస్ ఉన్నాయో ఆ ఎవిడెన్సెస్ పెట్టి అప్లై చేసుకోండి. విచారణలో మీరు అర్హులని తేలితే ఖచ్చితంగా మీకు టౌన్లో రెండు సెంట్లు కానీ లేదా గ్రామీణ ప్రాంతం అయితే మూడు సెంట్లు కానీ మీకు లబ్ధి చేరుస్తాం, ఇంటి స్థలం కల్పిస్తాం.
ఓకే, అందుకే ఇప్పుడు కదిరి పట్టణంలోని ఆరో వార్డులోని పాత కొత్త అమీన్ నగర్లో ఉన్నటువంటి అర్హులైనటువంటి పేదలకు ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో ఎన్నికల ముందు పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఏదైతే హామీ మేరకు ఉందో ఆ హామీ మేరకు నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు ఆ పేదలందరూ కూడా మాకు నివాస స్థలం ఇవ్వాలని చెప్పేసి వ్యక్తిగత అర్జీలు పెట్టుకోవడానికి ఈరోజు తహసీల్దార్ గారు ఆఫీస్కి రావడం జరిగింది. మేము న్యూ అమీన్ నగరు అలాగనే పాత అమీన్ నగర్లో ఆ కాలనీ వాసుల అభివృద్ధిగా కోరుకునే వాళ్ళుగా మేము గత పది రోజుల నుంచి ఇంటింటి సర్వే చేశాం. ఆ సర్వేలో ఎన్నో ఈరోజు పేదలు పడుతున్నటువంటి కష్టాలు, ఈరోజు ఇంటి బాడుగలు అమాంతంగా పెరిగిపోయి ఐదు నుంచి పదివేల రూపాయలు నెలకు ఇంటి బాడుగలు, దానికి తోడు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు అదనపు బిల్లులు, అలాగనే చా వాటర్ ఛార్జీలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు పెరిగిన ధరలకు పేదోళ్ళు, ఈరోజు కూలి పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళ జీవన ప్రమాణాలు స్థితిగతులు ఈరోజు చూస్తే కన్నా చాలా దుర్భిక్షంగా ఉన్నాయి. కాబట్టి ఈ పేదలు ఈరోజు కళ్ళు కాయలు కాసుకున్నట్టున్నారు. ఏదైతే పోయిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పట్టణాల్లో ఉన్న పేదలకు ఒకటిన్నర సెంటు సెంటు ఇచ్చేసి ఇల్లు కట్టుకో ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా లేని స్థలాల్లో ఈరోజు ఇల్లు కట్టుకునే స్థలాలు ఇచ్చి ఆ రకంగా పేదలు కూడా ఫోన్ లేకుండా నివాసం లేకుండా పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం తరఫున పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాను, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఒక సెంటే ఇచ్చినాడు, బాత్రూమ్ లాగా ఉంటుంది కట్టుకోవడానికి, కాబట్టి మాకు ఓట్లేయండి, మీరు రెండు స్థలం స్థలం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది, కానీ దాన్ని ఊసే ఎత్తలేదు. ఈరోజు పేదలు ఈ యొక్క కూటమి ప్రభుత్వ దేశంలో భారాలు మోయలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే వెబ్సైట్ ఆన్ చేసి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అర్హులైన పేదలందరికీ రెండు స్థలం స్థలం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఈరోజు పట్టణ కమిటీ అభివృద్ధి వేదిక అలాగనే కార్మిక సంఘ సిఐటియుగా ఈరోజు కోరుతున్నాం. లేదంటే కన్నా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ఇలాంటి పేదలందరినీ కలుపుకొని ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు సిఐటి సంఘం తరఫున వాళ్ళకి అండగా నిలబడే పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.